జూన్ పన్నెండున మెగా కుటుంబంతో పాటు ఎంతోమంది ఇక చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ ఇక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దాన్ని సంబరాల్లో మునిగిపోతే ఇప్పుడు మెగా కుటుంబంలో అదే రోజు సాయంత్రం మరో ఘోర విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే మెగా కోడలుగా ఎంట్రీ ఇచ్చిన లావణ్య త్రిపాఠి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈమె గురించి ఇక చూసుకుంటున్నట్లయితే సినీ ఇండస్ట్రీలో లావణ్య త్రిపాఠిగా ఎంట్రీ ఇచ్చిన మొదట్లో చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. ఆ తర్వాత ఆమె నటించిన పలు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్లు కావడంతో స్టార్ హీరోయిన్ ఫేమ్ సంపాదించుకుంది. ఆ సమయంలోనే టాలీవుడ్ యంగ్ అండ్ స్టార్ హీరోలతో నటించే ఛాన్స్ కొట్టేసింది. ఇక సినిమాలు చేస్తున్న క్రమంలోనే మిస్టర్ సినిమా షూటింగ్ టైంలో హీరో వరుణ్ తేజ్తో ఆమె ప్రేమలో పడింది. దీంతో కొన్నేళ్ళు ప్రేమ చేసిన ఈ జంట ఎట్టకేలకు వివాహ బంధంతో ఒకటయ్యారు. అయితే ప్రస్తుతం ఆమెకి ఘోర ప్రమాదం జరిగిందట. ఆమె మొదటి అంతస్తు నుంచి ఇక కాలు జారి మెట్లు మీద నుంచి కిందకి పడిపోయిందట. అప్పుడు ఆమె కాలుకి పెద్ద ప్రమాదమే జరిగిందట. ఆమె కాలుకి చాలా పెద్ద ఇక ఫ్రాక్చర్ అయినట్లు వైద్యులు చెప్పుకొస్తున్నారు. ఇప్పుడే చూసుకుంటున్నట్లయితే కొద్దిసేపటి క్రితమే ఆమెను చూడటానికి హాస్పిటల్కి చిరంజీవి చేరుకున్నారట. చిరంజీవి మీడియాతో మాట్లాడుతూ ఆమె కాలుకి చాలా పెద్ద ఫ్రాక్చర్ అయింది. వైద్యులు ఆమెని కొన్ని నెలల పాటు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. ఆమె బెడ్ మీద నుంచి కింద కూడా నడవలేని పరిస్థితి ఏర్పడిందంటూ చిరంజీవి మీడియాతో మాట్లాడారు. ఏది ఏమైనా ఆమె మరో నెల రోజుల పాటు ఇక చూసుకుంటున్నట్లయితే కాలు కింద పెట్టలేదు. ఏది ఏమైనా ఈ విషయాన్ని ఆమె ఇక చూసుకుంటున్నట్లయితే లావణ్య త్రిపాఠికి ఇలా ప్రమాదం జరిగిందని చాలా ఎమోషనల్గా వరుణ్ తేజ్ తన సోషల్ మీడియా ఖాతా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. అది చూసి అందరూ చాలా ఎమోషనల్.